Welcome to Swaraj News. BRS party అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిలుపు మేరకు హుస్నాబాద్ భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో రైతులకు మద్దతుగా నిర్వహిస్తున్న రైతు దీక్షలో హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యేసతీష్ కుమార్ ఈ సందర్భంగా ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అబద్దాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ రైతులను దగా చేస్తోందని మండిపడ్డారు. అన్నదాతల సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతున్నారని ధ్వజమెత్తారు.
మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు పక్షాన ప్రభుత్వం ఉండేది. మనం చూసినాం, ఏ రాష్ట్రంలో కూడా రైతు బీమా ఇవ్వలేదు. ఇక్కడ రైతుకు పెట్టుబడి లేని డబ్బులు అందాలని చెప్పి ఎకరానికి మొదలు 4,000 రూపాయలు ఇచ్చడం, ఆ తర్వాత ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున కూడా ఇవ్వడం జరిగింది సంవత్సరానికి. మరి ఆ విధంగా వాళ్ళకు అన్ని డబ్బులు కూడా రైతులకు అందించి సహాయ సహకారంతో పెట్టుబడి లెక్క తీసుకొని మరి వ్యవసాయం బ్రహ్మాండంగా పండించాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగడం జరిగింది. అదే కాకుండా మొదటి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.